అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ ఛానల్లో నేను తెలుగు నుండి బెంగాలీ నేర్పిస్తాను. నా బెంగాలీ ఫ్రెండ్ నాకు ఈ వీడియోస్లో బెంగాలీ ట్రాన్స్లేషన్స్లో హెల్ప్ చేస్తుంది. లాస్ట్ వీడియోలో మనం రోడ్ పక్కన బండి ఆపి ఒక అడ్రస్ని బెంగాలీలో ఎలా అడగాలో చూసాము. ఎగ్జాంపుల్గా, హలో, మీరు నాకు సహాయం చేయగలరా? ఇది ఎక్కడ ఉందో చెప్పగలరా? ఇలాంటి ప్రశ్నలు ఇంకా వీటికి సమాధానంగా బెంగాలీలో ఏం చెప్పాలో చూసాము. నా లాస్ట్ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు నా ఛానల్ని ఓపెన్ చేసి నా ఓల్డ్ వీడియోస్ని చెక్ చేయొచ్చు. మరి ఈ వీడియోలో మనం ఇంకొంచెం బెంగాలీలో మాట్లాడడం నేర్చుకుందాం. మనం ఒక వ్యక్తిని పరిచయం చేసుకోవడానికి కొన్ని ప్రశ్నలు అడగడం నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా స్టార్ట్ చేద్దామా? తెలుగులో ఈ ప్రశ్న మీరు పరిచయం చేసుకోవాల్సిన వ్యక్తిని అడగొచ్చు. మీ వయస్సు ఎంత? అదే ఇంగ్లీష్లో what is your age? అదే హిందీలో ఆప్కి ఉమ్ర్ కిత్నీ హై? అదే బెంగాలీలో
তোমার বয়স কত?
తోమార్ బయస్ కొతో? తోమార్ బయస్ కొతో? బెంగాలీలో తోమార్ అంటే తెలుగులో మీ అని అర్థం. అదే ఇంగ్లీష్లో యోర్. బయస్ అంటే తెలుగులో వయస్సు. అదే ఇంగ్లీష్లో ఏజ్. కోతో అంటే ఎంత అని అడగటం. అదే ఇంగ్లీష్లో how much. తోమార్ బయస్ కోతో అంటే తెలుగులో మీ వయస్సు ఎంత అని అడగటం. దీనికి సమాధానంగా ఆ వ్యక్తి ఇలా చెప్పొచ్చు, నా వయస్సు 24 సంవత్సరాలు. అదే ఇంగ్లీష్లో my age is 24 years. అదే హిందీలో మే 24 సాల్ కా హూ. అదే బెంగాలీలో
আমার বয়স 24 বছর।
আমার বয়স 24 বছর। আমার বয়স 24 বছর। బెంగాలీలో అమార్ అంటే తెలుగులో నా అని అర్థం. ఇంగ్లీష్లో మై. బయస్ అంటే వయస్సు. ఇంగ్లీష్లో ఏజ్. 24 అంటే 24. ఇంగ్లీష్లో 24. బొచోర్ అంటే సంవత్సరాలు. ఇంగ్లీష్లో ఇయర్స్. అమార్ బోయోస్ 24 బొచోర్ అంటే నా వయస్సు 24 సంవత్సరాలు అని అర్థం.
తర్వాత మీరు ఆ వ్యక్తిని ఈ ప్రశ్న అడగొచ్చు, మీరు ఏం పని చేస్తారు? అదే ఇంగ్లీష్లో what do you do for work? అదే హిందీలో ఆప్ క్యా కామ్ కర్తే హై? అదే బెంగాలీలో
তুমি কি কাজ করো?
తుమి కీ కాజ్ కోరో? తుమి కీ కాజ్ కోరో? బెంగాలీలో తుమి అని అంటే తెలుగులో మీరు అని అర్థం. అదే ఇంగ్లీష్లో you. Key అంటే ఏం ఆర్ ఇంగ్లీష్లో what. Cause అంటే తెలుగులో పని, ఇంగ్లీష్లో వర్క్ ఆర్ జాబ్. కోరో అని అంటే చేస్తారు, ఇంగ్లీష్లో డూ. తుమి కీ కాజ్ కోరో అంటే తెలుగులో మీరు ఏం పని చేస్తారు అని అడగటం. దీనికి సమాధానంగా ఆ వ్యక్తి ఇలా చెప్పొచ్చు, నేను ఒక కంపెనీలో పని చేస్తున్నాను. అదే ఇంగ్లీష్లో I work in a company. అదే హిందీలో మే ఏక్ కంపెనీ మే కామ్ కర్తా హూం. అదే బెంగాలీలో
আমি একটি কোম্পানিতে কাজ করি।
আমি একটি কোম্পানিতে কাজ করি। আমি একটি কোম্পানিতে কাজ করি। బెంగాలీలో আমি అంటే తెలుగులో నేను, ఇంగ్లీష్లో ఐ. একটি అంటే ఒక, ఇంగ్లీష్లో ఏ ఆర్ వన్. కంపెనీతే అంటే కంపెనీలో, అదే ఇంగ్లీష్లో ఇన్ అ కంపెనీ. కాజ్ అంటే పని, ఇంగ్లీష్లో వర్క్. కోరి అంటే చేస్తున్నాను, ఇంగ్లీష్లో డూ. আমি একটি কোম্পানিতে কাজ করি అంటే నేను ఒక కంపెనీలో పని చేస్తున్నాను. తరువాత మీరు ఆ వ్యక్తిని ఈ ప్రశ్న అడగొచ్చు, మీ ఇల్లు ఎక్కడ ఉంది? అదే ఇంగ్లీష్లో where is your home town? అదే హిందీలో ఆప్కా ఘర్ కహా హై? అదే బెంగాలీలో
তোমার বাড়ি কোথায়?
తోమార్ బాడీ కోథాయ్? తోమార్ బాడీ కోథాయ్? బెంగాలీలో తోమార్ అంటే తెలుగులో మీ అని అర్థం. అదే ఇంగ్లీష్లో యోర్. బాడీ అంటే ఇల్లు, ఇంగ్లీష్లో హౌస్ ఆర్ హోమ్. కోథాయ్ అంటే ఎక్కడ, ఇంగ్లీష్లో వేర్.
తోమార్ బాడి కోథాయ్ అంటే మీ ఇల్లు ఎక్కడ ఉంది అని అడగటం. దీనికి సమాధానంగా ఆ వ్యక్తి ఇలా చెప్పొచ్చు, మా ఇల్లు హైదరాబాద్లో ఉంది. అదే ఇంగ్లీష్లో my home town is in Hyderabad. అదే హిందీలో మేరా ఘర్ హైదరాబాద్ మే హై. అదే బెంగాలీలో
আমার বাড়ি হায়দ্রাবাদে।
আমার বাড়ি హైదరాబాదే. আমার বাড়ি హైదరాబాదే. బెంగాలీలో అమార్ అంటే తెలుగులో నా అని అర్థం. ఇంగ్లీష్లో మై. బాడీ అంటే ఇల్లు. ఇంగ్లీష్లో హోమ్ ఆర్ హౌస్. హైదరాబాదే అంటే హైదరాబాద్లో. ఇంగ్లీష్లో ఇన్ హైదరాబాద్. అమార్ బాడీ హైదరాబాదే అంటే మా ఇల్లు హైదరాబాదులో ఉంది. తర్వాత మీరు ఆ వ్యక్తిని ఈ ప్రశ్న అడగొచ్చు, మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు? ఇంగ్లీష్లో who all are there in your family. హిందీలో ఆప్కే పరివార్ మే కౌన్ కౌన్ హై. అదే బెంగాలీలో
তোমার পরিবারে কে কে আছে?
తోమార్ పరిబారే కే కే ఆచే? తోమార్ పరిబారే కే కే ఆచే అని అంటారు. బెంగాలీలో తోమార్ అంటే తెలుగులో మీ, ఇంగ్లీష్లో యోర్. పరిబార్ ఏ అంటే కుటుంబంలో, ఇంగ్లీష్లో ఇన్ the family. కే కే అంటే ఎవరెవరు, ఇంగ్లీష్లో who all. ఆచే అంటే ఉన్నారు, ఇంగ్లీష్లో are there. తోమార్ పరిబారే కే కే ఆచే అంటే మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు అని అడగటం. దీనికి సమాధానంగా ఆ వ్యక్తి ఇలా చెప్పొచ్చు, మా అమ్మ, నాన్న, అన్న, చెల్లి ఇంకా నేను. అదే ఇంగ్లీష్లో my mother, father, brother, sister and me. అదే హిందీలో మేరీ మా, పాపా, భయ్యా, బెహన్ ఆర్ మే. అదే బెంగాలీలో
আমার মা, বাবা, দাদা, বোন আর আমি।
আমার মা, বাবা, দাদা, বোন আর আমি। আমার মা, বাবা, দাদা, বোন আর আমি అని అంటారు.
బెంగాలీలో అమార్ మా అంటే తెలుగులో మా అమ్మ, ఇంగ్లీష్లో my mother. బాబా అంటే నాన్న, ఇంగ్లీష్లో ఫాదర్. దాదా అంటే అన్న, ఇంగ్లీష్లో ఎల్డర్ బ్రదర్. బోన్ అంటే చెల్లి, ఇంగ్లీష్లో సిస్టర్ అని అర్థం. ఆర్ అంటే ఇంకా, ఇంగ్లీష్లో అండ్. ఆమి అంటే నేను, ఇంగ్లీష్లో I are మీ అని అర్థం. అమార్ మా, బాబా, దాదా, బోన్ are ఆమి అంటే మా అమ్మ, నాన్న, అన్న, చెల్లి ఇంకా నేను అని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నేర్చుకున్న సెంటెన్సెస్ని ప్రాక్టీస్ చేద్దాము. నేను తెలుగులో చెప్తాను, ఇంకా నా ఫ్రెండ్ నేను చెప్పింది బెంగాలీలో రిపీట్ చేస్తుంది. మీ వయస్సు ఎంత?
তোমার বয়স কত?
నా వయస్సు 24 సంవత్సరాలు.
আমার বয়স 24 বছর।
మీరు ఏం పని చేస్తారు?
তুমি কি কাজ করো?
నేను ఒక కంపెనీలో పని చేస్తున్నాను.
আমি একটি কোম্পানিতে কাজ করি।
మీ ఇల్లు ఎక్కడ ఉంది?
তোমার বাড়ি কোথায়?
మా ఇల్లు హైదరాబాద్లో ఉంది.
আমার বাড়ি হায়দ্রাবাদে।
మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు?
তোমার পরিবারে কে কে আছে?
మా అమ్మ, నాన్న, అన్న, చెల్లి ఇంకా నేను.
আমার মা, বাবা, দাদা, বোন আর আমি।
Thanks for watching friends. మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం బెంగాలీ నేర్చుకుందాం. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి. మీరు ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నాకు ఇంకొక ఛానల్ ఉంది, అందులో నేను హిందీ టు తెలుగు నేర్పిస్తున్నాను. ఆ ఛానల్ పేరు హిందీ టు తెలుగు హబ్. ఆ ఛానల్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు హిందీ ఫ్రెండ్స్ ఉన్నట్లు అయితే వాళ్ళకి నా ఛానల్ సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీరు నా ఛానల్ని ఓపెన్ చేసి నా ఓల్డ్ వీడియోస్ని చెక్ చేయొచ్చు. Keep practicing Bengali.